హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ రెసిపీ అనుకుంటున్నారా? గుడ్డు బెండకాయ మసాలా కర్రీ అండి. ఎప్పుడూలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేద్దామని ట్రై చేశాను. నేను భయపడుతూనే ట్రై చేశాను ఎలా వస్తుందా అని. టేస్ట్ అయితే సూపర్ అండి. నేను భయపడ్డంతగా అయితే ఏం లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యమండి, ఈ గుడ్డు బెండకాయ మసాలా కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్గా ఉండే గుడ్డు బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి రెండు గుడ్లు, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, పావు కిలో బెండకాయలు, తొక్క వలిచి పెట్టుకున్న తెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు, చిన్న అల్లం ముక్క. పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నాం కదా, వీటిని శుభ్రంగా వాటర్లో కడిగి క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా బెండకాయని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత టమాటాను కూడా ఒక నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయను కూడా కట్ చేసి నీటిలో వేసి కట్ చేసాము అంటే ఉల్లిపాయ కట్ చేసేటప్పుడు మన కళ్ళు అయితే మండవు. లేదు అంటే మామూలుగా కట్ చేస్తే ఉల్లిపాయ కట్ చేసేటప్పుడు మన కళ్ళు మండి కంటి నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలా వాటర్లో వేసి ఉల్లిపాయను కట్ చేయడం వల్ల కళ్ళు అయితే మండవు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని తెల్లుల్లి, అల్లం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, అలానే టమాటా కూడా వేసి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ ఆ కడాయిలో వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల నుంచి ఏడు నిమిషాల పాటు ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే బెండకాయలన్నీ ఒకేలాగా వేగుతాయి. ఐదు నిమిషాలు అయిపోయింది కదా, బెండకాయలు అయితే వేగిపోయేవి. ఇప్పుడు ఈ వేగిన బెండకాయల్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు గుడ్లు వేయించుకోవడానికి గుడ్లను ఇలా ఫోర్క్ సహాయంతో కానీ లేదా టూత్పిక్ సహాయంతో కానీ ఇలా కన్నాలలాగా చేసుకుని నూనెలో వేయించుకున్నామంటే మనకి నూనె గుడ్లో వేసేటప్పుడు తుల్లదు. లేదు అంటే నూనె తుల్లిపోయి మనకి కాలిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. గుడ్లు అయితే చట్పటా పేలుతూ ఉంటాయి కదా, అప్పుడైతే ఆయిల్ తుల్లిపోతుంది మనకి. చూసారా, ఇలా కలుపుతూ వేయించుకున్నామంటే గుడ్లు వేగిపోతాయి. ఇప్పుడు ఈ వేగిన గుడ్లని మనం బెండకాయలు తీసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర చిటపటా ఏగే అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని కలుపుతూ వేయించుకున్నామంటే అన్నీ ఒకేలా వేగుతాయి కనుక కలుపుతూనే ఉండాలి వేగేంతవరకు. చూసారా, ఇలా కలుపుతూ వేయించుకున్నామంటే నీట్గా వేగిపోతాయి కదా. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పేస్ట్లో వేసుకోవాలి. మరి కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషం నుంచి ఏడు నిమిషాల పాటు ఇలానే వేయించుకోవాలి. ఈ మసాలా ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడంత వేసుకొని అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గుడ్డు బెండకాయ మసాలా కర్రీకి మసాలే మెయిన్ అండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా ఎంత నీట్గా ఏగింది అంటే అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ అయితే. చూసారా ఎంత బాగా వేగిపోయిందో. ఈ మసాలాలోనే ఉందండి ఈ మెయిన్ టేస్ట్ అంతాను. ఇప్పుడు ముందుగా మనం వేయించి తీసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలానే ఉడికించుకోవాలి. మనం బెండకాయలు వేపాం కనుక బెండకాయలు అయితే బంక రాదు. లేదు అంటే బెండకాయలు ఎప్పుడైనా మనం వండితే చూడండి బంకలా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలా మసాలా అంతా ఇలా పట్టించుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా మగ్గించుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మసాలా బెండకాయలకి పడుతుంది. చూసారా, మసాలా అయితే బెండకాయలకి పట్టింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మసాలాని బెండకాయని కొద్దిసేపు ఉడికించుకోవాలి. లేదంటే బెండకాయలు కచ్చకచ్చ ఉంటాయి కదా. ఇలా వాటర్ వేసి ఉడికించుకున్నామంటే మెత్తగా అయిపోతాయి. కానీ బెండకాయ అయితే వీడదు, జిగురు కూడా రాదు. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. చూసారా, మసాలా అయితే బాగా వేగిపోయింది కదా, బెండకాయలకి బాగా పట్టింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఈ మసాలాలో వేసుకున్నాము అంటే మనకి గుడ్డు బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడైనా గుడ్డు పులుసు, గుడ్డు టమాటా ఇగురు చేసుకుంటాము. అలానే బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు చేస్తూ ఉంటాం. కానీ ఇలా బెండకాయ గుడ్డు మసాలా కర్రీ అయితే ఎప్పుడూ చేయలేదు కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. చివరగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే గుడ్డు బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి.